నమస్తే రాజు గారు, మా మా REAL MEDIA స్టూడియోకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
నమస్కారం. Thank you, మీకు కూడా ధన్యవాదాలు నన్ను ఆహ్వానించినందుకు.
అన్న, ఏం చేస్తున్నారండి ఇప్పుడు ప్రస్తుతం?
ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా జీవనోపాధి గురించి చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ జీవనం ఇలా కొనసాగించుకుంటున్నాను.
మీరు ఉద్యమంలో కూడా పాల్గొన్నారా అన్న?
చాలా తెలంగాణ ఉద్యమంలో చాలా చురుకుగా పనిచేసి ఉంటుంది. అంటే పార్టీ అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పార్టీలకు అతీతంగా ఏ పార్టీ భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చిందా తెలంగాణ ఉద్యమంలో ఈ రస్తా రోకు చేయాలి, ఈ రచ్చబండలను అడ్డుకోవడం కార్యక్రమాలు కానీ, రైలు రోకు కార్యక్రమాలు కానీ, రస్తా రోకులు, వంట వార్పులు, చాలా వరకు భారతీయ జనతా పార్టీ ఎటువంటి పిలుపు ఇచ్చినా భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఉద్యమంలో ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ఒక క్రమశిక్షణ కార్యకర్తగా ప్రతి ఒక్క కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనడం జరిగింది. ఆ తెలంగాణ ఉద్యమ సమయంలో మాకు చాలా వరకు ఒడిదుడుకులు, చాలా వరకు ఆటుపాట్లు బాగా జరిగినాయి. చాలా వరకు మాపై కేసులు కూడా పెట్టడం జరిగింది. మనను ఈ తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే చురుగ్గా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ, మాసుటి కార్యకర్తలను చాలా వరకు అర్ధరాత్రి పూట ఎప్పుడు పడితప్పుడు అరెస్టుల పేరు మీద హౌస్ అరెస్టులు తీసుకొని ప్రివెంట్ కస్టడీలు చాలా వరకు అప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాపై చాలా వరకు ఒత్తిళ్లు తీసుకొచ్చింది. అయినా కూడా మేము దేనికి కూడా కేసులకు భయపడలేదు. సెప్టెంబర్ సెవెంటీన్త్ ప్రతి తెలంగాణ విమోచన దినం చేపడతామని చెప్పి ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయం పైన, నేను చురుకు అన్ని కార్యాలయ ప్రభుత్వ కార్యాలయాల పైన ఆర్టీఓ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ అన్నిటిలో జెండా ఎగురవేసి మా భారతీయ జనతా పార్టీ ఏంటి తెలంగాణ విమోచన దినం ఎందుకు జరుపుకోకూడదని చెప్పి ప్రజలలో కానీ ఇటు విద్యార్థులలో కానీ చాలా వరకు అవేర్నెస్ తీసుకొచ్చినాం. మా వంతు అంటే నా వంతు సా తెలంగాణ ఉద్యమకారులుగా నా మా వంతుగా చాలా వరకు పోరాటం చేయడం జరిగింది.
ఓకే అన్న, ఇప్పుడు మీరు మీ రాజకీయ జీవితం ఎట్లా స్టార్ట్ అయింది? మీరు ఎట్లా వచ్చారు రాజకీయంలోకి?
నేను రాజకీయాలు ఉంటే వాస్తవానికి నా మీద మా కుటుంబ వ్యవస్థ కలిస్తే చిన్న కుటుంబం, చాలా అంటే మధ్యతరగతి కుటుంబం. భారతీయ జనతా పార్టీ అప్పుడు ఉన్నటువంటి మా విజయ విద్యాసాగర్ రావు గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ అందరూ వాళ్ళ బీజేపీ పార్టీ అయితే బాగుంటుంది, బీజేపీ పార్టీ సిద్ధాంతాలు బాగుంటాయి అని చెప్పి బీజేపీ పార్టీలకు చేరడం జరిగింది. బీజేపీ పార్టీలో చేరినప్పటి నుండి గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది బీజేపీ పార్టీలో చేరి నేను. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుండి బీజేపీ పార్టీ ఎటువంటి పిలుపునిచ్చినా, బీజేపీ పార్టీ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినా అందులో చురుగ్గా క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అంటే మాకు అంటే చిన్నప్పటికెళ్ళి అభిమానం. భారతీయ జనతా పార్టీ అంటే మా మామయ్యలు కానీ మా కుటుంబ నేపథ్యంలో చాలా వరకు మా వాళ్ళు మా ఫ్యామిలీస్ నుంచి వెళ్ళి భారతీయ జనతా పార్టీలో తిరిగారు. వాళ్ళను చూసుకుంటూ నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది.
ఇప్పుడు మీ పార్టీలో మూడు వర్గాలు అయినాయి.
అది అది ఎంతవరకు నిజం?
భారతీయ జనతా పార్టీలో వర్గాలు అనేవి చూడండి, ఒక్కొక్కళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పెద్ద దేశవ్యాప్తంగా ప్రపంచంలోనూ అతిపెద్ద మెంబర్షిప్ కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీలో వర్గాలైనట్టు ఉండేవి. ఇప్పుడు ఒక చిన్న ఒక చిన్న కుటుంబంలోనే అన్నది ఒక అభిప్రాయం ఉంటుంది, తమ్ముంది ఒక అభిప్రాయం ఉంటుంది, నడిపోతుంది ఒక అభిప్రాయం ఉంటుంది. కానీ కేవలం ఇప్పుడు వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే అవి. మళ్ళా భారతీయ జనతా పార్టీలో వర్గాలు అనేది ఉండే, ఎవరికి టికెట్ ఇచ్చినా ఎవరికి బీఫామ్ ఇచ్చినా కానీ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు క్రమశిక్షణ గల కార్యకర్తలు ఉంటారు. వర్గాలు అనేది భారతీయ జనతా పార్టీ వ్యక్తిగత అభిప్రాయాలు వేరు, వర్గాలు వేరు. వ్యక్తిగత అభిప్రాయాలతో మీరు వర్గాలుగా కొంతమంది చిత్రీకరిస్తున్నారు అంతే. కేవలం భారతీయ జనతా పార్టీ లోపల క్రమశిక్షణ గల కార్యకర్తలు ఉంటారు, భారతీయ జనతా పార్టీ కోసమే పనిచేస్తారు. ఇప్పుడు ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ భారతీయ జనతా పార్టీ బీఫామ్ ఎవరికి ఇస్తే వారికి పనిచేస్తారు. అందులో వర్గాలు అనేది ఏం లేదు. అంటే చిన్న చిన్న ఇప్పుడు ఒక చిన్న కుటుంబం లోపలే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. భారతీయ జనతా పార్టీ భారత ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అంత వర్గాలు అనేది ఏం లేదు. కానీ
బోగ శ్రావణి గారు బీజేపీలోకి వచ్చినాక సీనియర్ల పరిస్థితి ఏంటి?
బోగ శ్రావణి గారు పార్టీలోకి వచ్చిన తర్వాత పార్టీ చాలా వరకు బలపడ్డది. సీనియర్లు కూడా సంగానే ఉన్నారు. బోగ శ్రావణి గారు రాకతోటి ఆమె బీసీ ఉద్యమ నాయకురాలు, బీసీ నాయకురాలు, ఈ బీసీల ఆడబిడ్డ, ఒక చిన్న కౌన్సిలర్ స్థాయి నుంచి వెళ్ళి చైర్మన్ అయ్యి చైర్మన్ తర్వాత ఎమ్మెల్యేగా వచ్చి భారతీయ జనతా పార్టీని బలపరిచింది. సీనియర్లు కూడా భారతీయ జనతా పార్టీ బోగ శ్రావణికి పనిచేశారు. బోగ శ్రావణి తోటి కలిసికట్టుగా బోగ శ్రావణికి కోసం గెలుపు కోసం కృషి చేశారు. సీనియర్ల పరిస్థితి అయినా సీనియర్లు బాగానే ఉన్నారు. అంటే ఎవరికి అవకాశం, భారతీయ జనతా పార్టీ అవకాశాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రం దేశం కోసం, ధర్మం కోసం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం కోసం, భారతీయ జనతా పార్టీ గెలుపు కోసమే పనిచేస్తారు. ఎవరైనా వ్యక్తిగత అభిప్రాయాలు వేరు, ఇంతకుముందు చెప్పాను కానీ మీకు వ్యక్తిగత అభిప్రాయాలు వేరు, వర్గాలు వేరు.
ఈ బోగ శ్రావణి గారి మొన్న ఎన్నికల ఎమ్మెల్యే ఎన్నికలలో ఓటమి గల కారణాలు?
నాకు తెలిసి ఓటమని చెప్పి నేను ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసిన బోగ శ్రావణి గారు నలభై రెండు వేలకు పైచిలుకు ఓట్లు సంపాదించుకొని నైతికంగా విజయం సాధించిందని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ఒక నలభై నలభై ఐదు ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు ఒకవైపు, డబ్బు, అధికారవాదము, అధికారులు, అధికార పార్టీ, పిచ్చలవి డబ్బు, అవినీతి సొమ్ము ఉన్నటువంటి సంజయ్ కుమార్ గారు ఒకవైపు, వాళ్ళిద్దరి నడుమలో ఒక బడుగు బలహీన వర్గాల బీసీ బిడ్డ బోగ శ్రావణి గారు వాళ్ళిద్దరిని ఎదుర్కొంటూ చాలా వరకు ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరి ఓటర్ను ఓటర్ను అడిగి ఓటు వేయించుకునే బోగ శ్రావణి గారు చాలా వరకు గెలిచిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరి నడుమలో నలభై రెండు వేల ఓట్లు చేయకపోవడం అనేది చాలా వరకు మేము గెలుపుగానే స్వీకరిస్తాం. దానికి ఇంకా గెలుపు కారణే కారణాలు కూడా మనం దాన్ని విశ్లేషించుకుంటాం. పార్టీ పెద్దలు కూడా దానికి ఇది ఎట్లయితే ఈ ఓటమికి కారణ కారణాలు ఏంటంటే పార్టీ కూడా తెలియజేస్తుంది, పార్టీ విశ్లేషిస్తుంది దాని గురించి. ఇక మీరు అన్నట్టు ఈ అర్ధరాత్రికి రాత్రి ప్రతి ఒక్క కౌన్సిలర్కు నాలుగైదు లక్షలు ఇచ్చి ఇంటింటికి పాల ప్యాకెట్ల కంటే ముందు టీఆర్ఎస్ పాంప్లెంట్ డబ్బులు విచ్చలవిడిగా పంచడం జరిగింది. మన దగ్గర అంతా అవినీతి లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మా ఇంట్లో తినాలి, మీ ఇంట్లో పనిచేయాలనే సిద్ధాంతంతో దేశం కోసం ధర్మం కోసమే పనిచేస్తారు. ఆ గెలుపును మేము ఓటమి మేము ఎప్పుడు కూడా స్వీకరిస్తాం. ఓటమినైనా గెలుపునైనా ఒకటే రకంగా స్వీకరిస్తాం. రానున్న రోజుల్లో ఇంకా ప్రజలకు చేరువైనా మేము ప్రజల లోపలే ఉంటాం. ముందుకు ఇదే ఉత్సాహంతో ముందుకెళ్తాం.
సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ లోకి వచ్చారు, దానిపై మీ అభిప్రాయం?
ఇక అది అభిప్రాయం అంటే సంజయ్ కుమార్ గారు అధికారంలోకి వచ్చినంటే ఎందుకు అధికార పార్టీ ఎటు ఉంటే అటు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పి సంజయ్ కుమార్ గారు చెప్తుండ్రు. అభివృద్ధి గురించే కాంగ్రెస్ పార్టీలో చేరితే అంతకు ముందుకు ఎమ్మెల్యేగా మీరే ఉన్నారు, మీరే అధికారంలో ఉన్నారు, అప్పుడు ఎందుకు జరగలే అభివృద్ధి? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మాస్టర్ ప్లాన్ యావర్ రోడ్డు సమస్య బాగా మన జగిత్యాలకు మీకు తెలుసు, జగిత్యాలలో యావర్ రోడ్డు సమస్య చాలా వరకు మేజర్ సమస్య.
అవును,
అటువంటి సమస్య ఇప్పటికీ కూడా అదే ఈ ఫస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్ లోపల కవిత గారు ఎంపీగా పోటీ చేసిన కవిత గారు ఐరా అంగడి బజార్ లోపల ఈ యావర్ రోడ్డు మా బా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే యావర్ రోడ్డు సమస్య సంజయ్ గెలిపిస్తే యావర్ రోడ్డు మేము ఓ పునరుద్ధం చేస్తాం, యావర్ రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పి ఆమె మార్కండేయ గుడి కమాన్ ముందర ఆ మాటిచ్చి వెళ్ళింది. సంజయ్ కుమార్ గారు అదే పార్టీలో ఉన్నారు. అప్పుడు ముఖ్యమంత్రి వాళ్ళే, మంత్రులు వాళ్ళే, ఆ అధికార పార్టీ వాళ్ళే. అప్పుడే అభివృద్ధి చేయాలనుకుంటే అభివృద్ధి చేయాలనుకుంటే అప్పుడే చేస్తుండే. కానీ కేవలం కొంతమంది వాళ్ళ సన్నిహితులు, స్నేహితులు, బిజినెస్ పార్ట్నర్లు అనుకోవచ్చు, వాళ్ళ స్వలాభం కోసం ప్రజలను ఇబ్బంది పెట్టే సమస్యను తీర్చకపోవడం చాలా బాధాకరం. ఇది ఇది జగిత్యాల ప్రజలు చేసుకున్న దురదృష్టము మరి ఏందో కానీ ఇటువంటి పరిస్థితి చిన్న మీరు చిన్న పక్కనే ఉన్న కోరుట్ల కానీ మెట్పల్లి కానీ జనాభా సంఖ్య చూసుకుంటే చాలా చిన్న పట్టణాలు.
పట్టణం
అటువంటి పట్టణాల లోపల ఎంత వేగవంతంగా అభివృద్ధి జరిగిందో మీరు ఒకసారి చూడండి. ఆ అభివృద్ధి అనేది కోరుట్ల మెట్పల్లి ఎలా జరిగింది, మరి జగిత్యాల పరిస్థితి ఏంటి?
అంటే ఈ అభివృద్ధి చేయాలని చెప్పి అనుకుంటే ఆయన మనుషులు ఉంటే ఎప్పుడూ చేస్తుండే. ప్రజలకు ఉపయోగపడే పనులు చాలా ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే నిరుపయోగంగా పడి ఉన్నాయి, ఇప్పటి వరకు కూడా డ్రైనేజ్ లేదు. ఇప్పుడు పోటా పోటీగా మీరు చూడండి, ఇటు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఇటు సంజయ్ కుమార్ గారు, అందరి మనుషులు ఒకరి తర్వాత ఒకరు లెటర్స్ బ్యాలు తీసుకుపోతుళ్ళు, బొకేలు తీసుకుపోతుళ్ళు, లెటర్లు ఇస్తుళ్ళు, అస్తుళ్ళు, తిరుగుతుళ్ళు. కానీ నయా పైసా ఇప్పటికీ అభివృద్ధి జగిత్యాల నియోజకవర్గానికి రాకపోవడం దురదృష్టకరం. అంటే ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, సంజయ్ కుమార్ గారు ఇద్దరు ఒకరికొకరు మంత్రులను కలుస్తుళ్ళు, మాకు ఈ ఫండ్స్ ఉంది, ఆ ఫండ్స్ ఉంది, తొందరగా వేగవంతం చేయాలంటారు. అంటే వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి జగిత్యాల లోపల మా నాయకులను, మా కింది క్యాడర్ను వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి మాత్రమే పనిచేస్తున్నారు. ప్రజా సమస్యల పైన ఎటువంటి బా బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు అంతే. ప్రజా సమస్యలపై వాళ్ళు ఎటువంటి స్పందన లేదు వాళ్ళకు. కేవలం కాంట్రాక్ట్ల కోసం, కమిషన్ల కోసం, వాళ్ళ కుటుంబం పెంచుకోవడం కోసం, ఆదాయాన్ని పెంచుకోవడం కోసమే తప్ప ప్రజల కోసం, అభివృద్ధి కోసం అయితే వాళ్ళు పనిచేయడం లేదని చెప్పి నేను పూర్తిగా విశ్వసిస్తాను.
ఇప్పుడు మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో ధర్మపురి అరవింద్ గారికి వ్యతిరేకంగా సీనియర్లు పనిచేసేదని మాకు తెలిసింది, అది ఎంతవరకు నిజం?
ఏ సీనియర్లు ధర్మపురి అరవింద్కు పని చేయలేనని చెప్పి అలిగేషన్స్ మీరు అడిగిన వాస్త వాస్తవమే. కాకపోతే పని చేయలేడని చెప్పి కాదు, పని చేశారు. భారతీయ జనతా పార్టీలో ఉన్న సీనియర్లు, క్రమశిక్షణ గల సీనియర్లు చాలా వరకు వాళ్ళు చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు పార్టీ కోసమే, పార్టీ గెలుపు కోసమే పనిచేస్తారు. మీరు అన్నట్టు సీనియర్లు చేయరంటే కొంతమంది చేసిళ్ళు అని చెప్పి మీరు అంటున్నారు తప్పు. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కోసం, నరేంద్ర మోడీ గారి కోసం, భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తారు వాళ్ళు. కొన్ని వ్యక్తిగత, ఇంతకుముందు చెప్పినట్టు వ్యక్తిగత అభిప్రాయాలు వేరు ఉంటాయి కొంత కొంతమందికి. భారతీయ జనతా పార్టీ సీనియర్ చేయలేకపోయారు అనేది తప్పు మాట. భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసేళ్ళు వాళ్ళు, భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం కూడా పనిచేస్తారు, కృషి చేసేళ్ళు.
వాళ్ళు చేసిర్రని మీరు అంటున్నారు. వాళ్ళు ఇక్కడ చౌరస్తా పైన దిష్టి బొమ్మ తగలబెట్టడం జరిగింది. హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళి టికెట్ ఇవ్వద్దని గొడవ చేసింది చేసిర్రు. ఎట్లా ఎట్లా నమ్మొచ్చు వాళ్ళు చేసిర్రని?
మీరు అన్నట్టు భారతీయ జనతా పార్టీకి దిష్టి బొమ్మ దగ్గర పెట్టిన దాంట్లో, పార్టీ కార్యాలయం కాడ ధర్నా చేసిన దాంట్లో పెద్దలు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ వారు వాళ్ళకు షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. అది పార్టీ అంతర్గత విషయాల్లో వాళ్ళు అంటే నువ్వు చాలా వరకు చూసుకో, వాళ్ళ షోకాజ్ నోటీస్ ఇచ్చేసిళ్ళు, వాళ్ళని సస్పెండ్, ఒక ఐదుగురినేమో సస్పెండ్ లెటర్ కూడా ఇచ్చిళ్ళు. దానికి వివరణ కూడా జరుగుతుంది. వాళ్ళని పిలుచుకొని పార్టీ పెద్దలు కూడా పిలుచుకొని మాట్లాడడం జరిగింది. ఇక కొంత కొంతమంది ఉంటారు అండి, అభిప్రాయాలు వేరే ఉంటాయి, వ్యక్తిత్వాలు వేరే ఉంటాయి. రాజకీయంలో రాజకీయ పార్టీలో ఉన్న అంటే కొంతమంది అట్లే ఉంటాయి. భారతీయ జనతా పార్టీలో అన్ని పార్టీలు ఉంటాయి. కాకపోతే భారతీయ జనతా పార్టీలో ఏంటంటే క్రమశిక్షణ గల కార్యకర్తలుగా అలా చేయడం చూస్తే కొంచెం బాధాకరమే. దాన్ని కూడా పెద్దలు చూస్తున్నారు, విశ్లేషణ చేసి అందరికీ తమకు న్యాయం జరిగేటట్టు చూస్తా అని చెప్పి పెద్దలు మాట ఇచ్చారు. వాళ్ళ క్రమశిక్షణ గల కార్యకర్తలుగా మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి వస్తారు, భారతీయ జనతా పార్టీలో పనిచేస్తారు. భారతీయ జనతా పార్టీ గల క్రమశిక్షణ కార్యకర్తలకు నోటీసులు ఇచ్చినా సస్పెండ్ చేసినా వాళ్ళు వేరే పార్టీలకు వెళ్ళరండి. భారతీయ జనతా పార్టీలో ఉంటారు, భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం కృషి చేస్తారు. ఏదో కేవలం కొన్ని కొన్ని అభి వ్యక్తిగత అభిప్రాయాల వల్ల, కొంచెం మానసిక ఒత్తిళ్ల వల్ల జరిగినటువంటి చిన్న పొరపాటుగానే నేను దాన్ని భావిస్తున్నా.
ఇప్పుడు పార్టీలో సీనియర్ల పరిస్థితి ఏంటి?
పార్టీలో సీనియర్లు పరిస్థితి ఏంటంటే పార్టీలో పనిచేస్తున్నారు, పార్టీలో ఉన్నారు. పార్టీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క అవకాశం వస్తుంది, అవకాశాల కోసం ఎదురుచూడాలి. భారతీయ జనతా పార్టీ ఏదో పదవుల కోసమో బాధ్యతల కోసం పనిచేసే కార్యకర్తలు కాదు, అవకాశాలు వస్తాయి. భారతీయ జనతా పార్టీ ఎవరిని ఏ రకంగా ఉంచాలో, ఎవరిని ఏ రకంగా చూడాలో పార్టీకి బాగా తెలుసు, పెద్దలకు తెలుసు. సీనియర్లు బాగానే ఉన్నారు, పార్టీ కోసం పనిచేస్తున్నారు.
ఇప్పుడు స్థానిక ఎలక్షన్లలో అన్ని వార్డులో పోటీ చేస్తారా మీ పార్టీ నుంచి?
హండ్రెడ్ పర్సెంట్, వందకు వంద శాతం, వందకు వంద శాతం స్థానిక సంస్థల్లో కానీ మున్సిపల్ ఎలక్షన్లో కానీ వందకు వంద శాతం అభ్యర్థులు ఉన్నారు. వందకు వంద శాతం గెలిచే అభ్యర్థులే భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా పోటీలో ఉంటారు. పోయినసారి కూడా దాదాపు నలభై ఎనిమిది వార్లు అంటే నాలుగు ఐదు వార్లు వార్లలో పోటీలో లేదంటే కొన్ని కొన్ని ఏరియాలో
స్థానిక ఎలక్షన్లలో మీరు కానీ పోటీ చేసే ఆలోచనలో ఉన్నారా?
పార్టీ అధిష్టానం, పార్టీ నిర్ణయం చేస్తా హండ్రెడ్ పర్సెంట్. రెండు వార్లలో నేను కూడా ఆల్రెడీ అప్రోచ్ పెంకుకున్నా. రిజర్వేషన్ ఏ వార్డులో అనుకూలంగా ఉంటే ఆ వార్డులో పోటీ చేస్తాం.
ఆల్రెడీ పోయినసారి ఎలక్షన్లలో కూడా మీరు వాల్ రైటింగ్ చేసుకొని పోస్టర్లు కొట్టించుకున్న తర్వాత పార్టీ మీకు బీఫామ్ ఇవ్వలేదు, ఎందుకని?
ఇక పార్టీ బీఫామ్ ఇవ్వలేదంటే కొన్ని కారణాలు ఉన్నాయంటే అందులో కొన్ని సీనియర్గా పద్మశాలి ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఆ వార్డు లోపల, పద్మశాలి క్యాండిడేట్ అయితే బాగుంటుంది, వారైతేనే కొంచెం గెలుపు అవకాశాలు ఉంటాయి అని చెప్పి వారికి ఇవ్వడం జరిగింది. అయినా కూడా మేము వారికి కలిసి పనిచేసినాం, భారతీయ జనతా పార్టీలో ఉన్నాం, పార్టీ చెప్పేసింది చేసుకుంటాం.
బీజేపీ అనగానే అదొక మతతత్వ పార్టీ, అది ముస్లింలకు వ్యతిరేకత పార్టీ అని అందరూ భావిస్తారు. మీరు కూడా అదే సిద్ధాంతంలో ఉంటారా?
<laughs> అది చాలా తప్పు మాట. భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే ఒక నినాదంతో పనిచేస్తుంది. మీ ఆ నినాద మా నినాదంలోనే ఉన్నది. భారతీయ జనతా పార్టీకి కులాలు మతాలు వర్గాలు ఏముండదు. దేశం కోసం ధర్మం కోసం భారతీయ జనతా పార్టీ దేశ ప్రజల ప్రయోజనాల కోసమే మాత్రమే పనిచేస్తుంది. కేవలం కొంతమంది రాజకీయ దుష్ప్రచారం బీజేపీ పార్టీ మద్దతు అంటే భారతీయ జనతా పార్టీ మెజార్టీ ప్రజల మనోభావాలను గౌరవిస్తూ ఇతర మత ఇతర మతాలను కూడా గౌరవిస్తూ పనిచేస్తుంది. మీరు ఇంతగానో అడుగుతున్నారు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత త్రిబుల్ తలాక్ అనే ఒకటి మీకు త్రిబుల్ తలాక్ అనేది కూడా తెలుసు. ముస్లిం మహిళలకు, ఎంతో మంది ముస్లిం మహిళలు చాలా వరకు బాధపడుతున్నటువంటి ముస్లిం మహిళలకు వాళ్ళకు అండగా నరేంద్ర మోడీ గారి త్రిబుల్ తలాక్ అంటే లగ్గం చేసుకున్న తర్వాత ముస్లిం మహిళను మ్యారేజ్ చేసుకున్న తర్వాత మీకు మూడు సార్లు తలాక్ అంటే విడాకులు అయిపోయినాయి, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి అలా మతంలో ఉన్నది. అటువంటి మత ఆచారాలు గౌరవించాలి, మతాన్ని గౌరవించాలి, మహిళలను గౌరవించాలి. ముస్లిం మహిళ అయినా, హిందూ మహిళ అయినా, సిక్కు మహిళ అయినా, క్రిస్టియన్ క్రైస్తవ మహిళ అయినా ఎవరైనా కానీ భారతీయ జనతా పార్టీకి ఒకటే. ఆ త్రిబుల్ తలాక్ రద్దు చేసి నరేంద్ర మోడీ గారు ముస్లిం మహిళలకు అండగా నిలిచింది చూశారు. ముస్లిం మహిళలు కూడా నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేసిండ్రు. భారతీయ జనతా పార్టీ కోసం ముస్లింలు కూడా చాలా వరకు పనిచేస్తున్నారు. మీరు అంతెందుకు చూసుకుంటారని అబ్దుల్ కలాం గారిని ప్రధాన రాష్ట్రపతిగా చేసింది కూడా భారతీయ జనతా పార్టీ. ముస్లిం వ్యతిరేకతను ఎట్లా అంటారు మీరు? ముస్లింకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. ముస్లింలకు చాలా వరకు అన్ని వర్గాలు వర్ణాలకు భారతీయ జనతా పార్టీ ఒకటే సిద్ధాంతంతో పనిచేస్తుంది.
ఓకే, ఇప్పుడు మన మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో మోడీ గారికి సీట్లు తక్కువ వచ్చినాయి, దాని గల కారణాలు మీరేమైనా చెప్పగలుగుతారా?
ఇక అది భారతీయ జనతా పార్టీ దేశ రాజకీయాల్లో నేను వెళ్ళడం సరైనది కాదు. నాకున్న ఈ నా అవగాహన మేరకు భారతీయ జనతా పార్టీపై కాంగ్రెస్ పార్టీ చాలా వరకు విశ్వ ప్రచారాలు, రిజర్వేషన్లు ఎత్తేస్తారు, కులాలు రద్దు చేస్తారు అని చాలా వరకు విష ప్రచారం చేసి అదే పనిగా మోడీ గారి మీద బురద చల్లాలి, మోడీ గారిని గద్దె దించాలి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని చెప్పి చాలా వరకు విషప్రచారాలు దుష్ప్రచారాలు భారతీయ జనతా పార్టీపై చేసి అమలు కాని హామీలను ప్రజలను మోసం చేసే విధంగా వాళ్ళు ఇచ్చిన హామీలు ప్రజలు చాలా వరకు అంటే గుడ్డిగా నమ్మేసి ప్రజలు వాళ్ళను ప్రలోభాలకు కాంగ్రెస్ పార్టీ చాలా వరకు ప్రలోభాలకు గురి చేసి అమలు కాని హామీలను దొంగ హామీలను ఇచ్చి కొంతవరకు నష్టం జరిగింది భారతీయ జనతా పార్టీకి మీరు అన్నట్టు. కానీ ఇప్పుడు ప్రజలు నరేంద్ర మోడీ పరిపాలన మళ్ళీ మూడోసారి ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ప్రజలు కూడా గ్రహించిళ్ళు, కాంగ్రెస్ పార్టీని తిరస్కరించిళ్ళు. గల్లీలో లేదు కాంగ్రెస్, ఢిల్లీలో లేదు కాంగ్రెస్ అన్నట్టుగా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని అందరూ ప్రజలు తీసుకుని తిరస్కరించారు, విష ప్రచారం చేసిండ్రు. మీరు అన్నట్టు కొన్ని సీట్లు తక్కువ వచ్చడం గల కారణాలు ఇవే. మోడీ గారి పరిపాలన చాలా బ్రహ్మాండంగా బేషుగ్గా మంచిగా చాలా పరిపాలన ఉన్నది. కాకపోతే కొంతవరకు ఈ కాంగ్రెస్ దుష్ప్రచారంతో కొన్ని సీట్లు తక్కువ రావడం జరిగింది. ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా చక్కగా పరిపాలన ఉంటుంది నరేంద్ర మోడీ గారిది. దేశాన్ని చాలా ముందుకు తీసుకెళ్లే పరిపా దిశగా పరిపాలిస్తున్నారు.
ఇప్పుడు రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ఎలక్షన్ల ముందు ప్రచారం చేయడం జరిగింది. అవన్నీ జరుగుతాయా? చేయగలుగుతారా వాళ్ళు?
మీరు ఇంతకుముందు చెప్పినా అండి, చాలా వరకు ఇటువంటి హామీలు అని చెప్పి ప్రజలను మోసం చేసే పనిగా అదే పనిగా చేసింది. ఆరు గ్యారంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల లోపల హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి చెప్పిండ్రు. యువకులను, రైతులను, బీసీలను, ఎస్సీలను అందరినీ మోసం చేసి చాలా దురదృష్టకరం. అదే ప్రజలు గ్రహిస్తుళ్ళు. కేసీఆర్ గారి గారికి ఎటువంటి గతి పట్టిందో ముందు ముందు రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా పరిస్థితి అదే అవుతుంది. నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి వరకు కొనసాగుతుంది అని చెప్పి నేను అనుకుంటాను. అది ఎప్పుడు కుప్పకూలే తెలియదు, ఎప్పుడు పడిపోయే తెలియదు. మీరే చూస్తారు కొన్ని రోజుల్లో. అంటే వాళ్ళ పరిపాలన ఎలా ఉందంటే వాళ్ళు కేవలం వాళ్ళ సీట్లు కాపాడుకోవాలి, వాళ్ళ ముఖ్యమంత్రి పదవిని మంత్రి పదవులు కాపాడుకునే అంత ఉన్న శ్రద్ధ అభివృద్ధిపై లేదు. హామీ ఇచ్చిన హామీ నెరవేర్చడం ఎలా అని చెప్పి సమీక్ష లేదు ఇప్పటి వరకు కూడా.
తను ఎమ్మెల్యే ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు ప్రచారానికి తిరిగినప్పుడు ఎవరన్నా ఎమ్మెల్యే వేరే పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి మారితే రాళ్ళ బట్టి కొట్టి చంపాలి అన్నాడు. అటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు వేరే ఎమ్మెల్యేలను తీసుకుంటుండు. దానిపై మీరు ఎట్లా స్పందిస్తారు?
నేను ఇంతకుముందు చెప్పాను కదండి మీకు నా ప్రశ్నల్లో ఈ ఆ జవాబు కూడా అందులో వచ్చింది. ఏమని వచ్చింది? అందుకే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేసీఆర్ గారికి ఎటువంటి ఇటువంటి లంగనీతి ఆవుబల్లి చేసిండో సేమ్ మళ్ళా రేవంత్ రెడ్డి గారు అదే పొరపాటు చేస్తుండ్రు. కేవలం సీట్లు వన కాపాడుకోవడానికే ఈ పార్టీ ఫిరాయింపును ప్రోత్సహిస్తుండ్రు. పార్టీ ఫిరాయింపు చేసిన వ్యక్తులకు ఎవరైతున్నారో వారు రాళ్లతో కొట్టి చంపమని మీరు అన్నట్టు వాళ్ళకి ఆ రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి, ఆ రోజులు కూడా దగ్గరలోనే వస్తాయి. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి వరకు కొనసాగదని చెప్పి నేను ఇంతకుముందు చెప్పినా అండి. అది ఎప్పుడు కూలిపోయేది తెలియదు.
మాకు ఇంత టైం సమయం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీరు ఇక ముందు మంచి పొజిషన్లో ఇంకా పెద్ద పదవిలో ఉండాలని కోరుకుంటున్నా. Thank you thank you.
ధన్యవాదాలు. Thank you.